ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరో అరెస్ట్, విగ్గు కూడా పీకేసిన పోలీసులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ కన్నడ సినీ నటుడు దర్శన్ అరెస్ట్ అయి వారం రోజులు గడిచిపోయింది. గత ఎనిమిది రోజులుగా నటుడు దర్శన్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఇక నిందితుల విచారణ వివిధ రకాలుగా కొనసాగుతుందని, నిందితులకు సంబంధించిన ఈ కేసుకు సంబంధించిన అన్ని ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నామని కేసు దర్యాప్తు చేస్తున్న బెంగళూరు సిటీ పోలీస్ అధికారులు అంటున్నారు. హీరో దర్శన్ హత్య కేసులో అరెస్ట్ కావడంతో ఆయన అభిమానులు ఎప్పటికీ షాక్లో ఉన్నారు. ప్రస్తుతం హీరో దర్శన్తో పాటు రేణుకాస్వామి హత్య కేసులో అరెస్ట్ అయిన నిందితులందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. బెంగళూరులోని విక్టోరియా ఆసుపత్రికి నిందితులందరినీ తీసుకువెళ్లి ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఛాలెంజింగ్ స్టార్ దర్శన్ తలపై పెట్టుకున్న విగ్గును పోలీసులు తొలగించినట్లు సమాచారం. గత ఎనిమిది రోజులుగా పోలీస్ కస్టడీలో ఉన్న నిందితులందరినీ రేపు కోర్టులో హాజరుపరచాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఏ వన్ నిందితురాలు పవిత్ర గౌడ, ఏ టూ నిందితుడు హీరో దర్శన్ సహా నిందితులందరినీ కూడా వైద్య పరీక్షల నిమిత్తం విక్టోరియా ఆసుపత్రికి తరలించారు. మిగతా నిందితుల మాదిరిగానే దర్శన్ హెయిర్ శాంపిల్ సేకరించేందుకు ఆయన ధరించిన విగ్ని పోలీసులు తొలగించినట్టు సమాచారం. హీరో దర్శన్ రేణుకాస్వామి మర్మాంగాన్ని తొక్కేసి హింసించాడా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేశారని తెలిసింది. హత్య కేసులో అరెస్ట్ అయిన హీరో దర్శన్ రక్తం, వెంట్రుకల నమూనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని, ఈ కేసుకు సంబంధించి నిందితులకు డిఎన్ఏ పరీక్షలను ప్రారంభించారని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. రేణుకాస్వామి మృతదేహం లభ్యమైన రోజు నుంచి పోలీసులు కేసును సీరియస్గా తీసుకుని దర్యాప్తును వేగవంతం చేశారు. నిందితులను కోర్టులో హాజరుపరిచిన తర్వాత న్యాయమూర్తి అనుమతితో మళ్లీ కస్టడీలోకి తీసుకుని విచారణ చేయాలని పోలీసు అధికారులు భావిస్తున్నారని తెలిసింది. నిందితులు బెయిల్ కోసం వేర్వేరుగా కోర్టును ఆశ్రయించారు. అయితే హత్య కేసులో నిందితులకు మూడు నెలల పాటు బెయిల్ వచ్చే అవకాశం లేదని న్యాయ నిపుణులు అంటున్నారు. హీరోయిన్ దర్శన్, నటి పవిత్ర గౌడ కూడా మూడు నెలలు బెయిల్ వచ్చే అవకాశం లేదని అయితే తెలిసింది.